నిరాశ నిశలకు గురై తిరిగి ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మాకు ఉద్యోగాలు రావని చెప్పి ఆలోచన చేసి ఈ రోజు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం మరుక్షణం నుంచి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకుల కోసం మేము చెప్పినట్టుగా పబ్లిక్ సర్వీస్ ని ప్రక్షాళన చేయడమే కాకుండా ఉద్యోగాలను నియమించడం కోసం ఒక క్యాలెండర్ ను కూడా ప్రకటించాం దేశంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయితే క్యాలెండర్ ప్రకటించి ప్రతి సంవత్సరం ఆ డేట్కు అనుగుణంగా ఉద్యోగ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తారో పరీక్షలు కండక్ట్ చేస్తారో అదే స్థాయిలో అంత ట్రాన్స్పరెంట్ గా ఎటువంటి లోటుపాట్లకి లోప వ్యవస్థలు లేకుండా దాన్ని ప్రక్షాళన చేసి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియ పెద్ద ఎత్తున చేసుకుంటూ పోతా ఉన్నాం ఇప్పటికే దాదాపు యాభై ఆరు వేల మంది నిరుద్యోగ యువత యువకులకి నియామక పత్రాలు అందించడం జరిగిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను ఇంకా మిగతా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఈరోజు ప్రాసెస్ లో ఉన్నాయి కూడా దాంట్లో భాగంగా ఈరోజు మూడు వందల పదిహేను మందికి జెన్కో డిపార్ట్మెంట్ ఎనర్జీ శాఖలో ఈరోజు మనం నియామక పత్రాలు అందించుకుంటున్నాం ఇది కేవలం ఇదేదో మూడు వందల పదిహేను మందికి సంబంధించినటువంటి ఉద్యోగ నియామక పత్రాలుగా మనం చూడాల్సినటువంటి అవసరం లేదు మూడు వందల పదిహేను మందికి ఈరోజు ఇస్తున్నామంటే ఒక రోజు జరిగేటువంటి ఒక ప్రక్రియ లాగానే మనం చూడాలి ఇక్కడ ఒకరోజు ఏదో ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి అనేటువంటి పరిస్థితి లేదు గత పది నెలల్లో మనం చూస్తూ వచ్చాం ప్రతి నెల ఎక్కడో దగ్గర నియామక పత్రాలు అందిస్తూనే వచ్చాం ఈరోజు సాక్షాత్తు భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం ముందు మూడు వందల పదిహేను మంది ఇంజనీర్లకి టెక్నాలజీ మిషన్స్ మీద బాగా ఆలోచన చేసినటువంటి మహానుభావుడు ఆనాడు ప్రధానమంత్రిగా ఈ దేశానికి టెక్నాలజీ మిషన్స్ అందించి ఇరవై శతాబ్దంలోకి దేశాన్ని తీసుకొని పోవాలని ఆలోచన చేసిన నాటి ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి సాక్షిగా ఈ రోజు ఇంజనీరింగ్ ఇంజనీర్లకి ఈ రోజు పత్రాలు అందిస్తా ఉన్నాం ఈ స్ఫూర్తి ఈ ప్రభుత్వానికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో సహా మంత్రి మండలంలో ఉన్నటువంటి ప్రతి మంత్రి కూడా అందరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులందరికీ ఏదో రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందే అది ప్రభుత్వ పరంగానా లేకపోతే ప్రైవేట్ పరంగానా లేకపోతే సెల్ఫ్ హెల్ప్ ద్వారానా లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారానా అని చెప్పి ఆలోచన చేసి ఎవ్వరు కూడా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత యువకులు ఖాళీగా ఉండకూడదన్న ఆలోచనతో ఈ రోజు రాష్ట ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉంది భవిష్యత్తులో కూడా మీ అందరికీ నేను మీ ద్వారా ఈ రాష్ట ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు ఉంటాయని వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈ ఇచ్చేటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి శాఖకు సంబంధించిన కొంత సమాచారాన్ని కూడా రాష్ట ప్రజలకి ఈ సందర్భంగా తెలియజెప్పాలన్నటువంటి ఆలోచనతో రెండు మూడు అంశాలు మీ ద్వారా రాష్ట ప్రజలకు తెలియజేస్తాను మిత్రుల మనందరికీ తెలిసిందే ఈ రాష్ట్ర ఉత్పత్తిలో జీఎస్డీపీలో ప్రధాన పాత్ర పోషించేది ఎనర్జీ ఈ ఎనర్జీ సంబంధించి ఎప్పుడూ నిత్యం మానిటర్ చేస్తూ ఇరవై నాలుగు గంటలు మానిటర్ చేస్తూ ఏ ఒక్క నిమిషం కూడా క్వాలిటీ పవర్ లేకుండా ఇబ్బంది పడకుండా ఉండాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఎనర్జీ శాఖ సంబంధించిన ఉద్యోగ వ్యవస్థ మొత్తాన్ని నేను ముందుగా అభినందిస్తా ఉన్నాను గత సంవత్సర కాలంగా రకరకాల ఏంటి దుష్ప్రచారాలు చేశారు సోషల్ మీడియా చేతిలో ఉందని లేకపోతే పత్రికలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయని మనం ఏది చెప్తే అది ప్రజలు నమ్ముతారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రాగానే కరెంటే లేకుండా పోతుందని చెప్పి రకరకాల ప్రచారం చేస్తే కూడా ప్రజలు విశ్వసించలేదు ఎందుకంటే కరెంటు పొందేటువంటి ప్రతి పాది వాళ్ళకు తెలుసు కరెంటు ఇరవై నాలుగు గంటలు చాలా స్పష్టంగా క్వాలిటీ పవర్ వస్తుంది అది ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే మన ఉద్యోగస్తుల యొక్క నైపుణ్యం మనం ఈ మధ్య కాలంలో చూసాం పెద్ద ఎత్తున ఫ్లడ్స్ వచ్చాయి ఖమ్మం జిల్లాలో అయితే పూర్తి స్థాయిలో నగరం నుంచి అన్ని గ్రామాలు నీటితో మునిగిపోయాయి సబ్ స్టేషన్ నీళ్లలో మునిగిపోయాయి స్తంభాలు నీళ్లలో మునిగిపోయాయి పెద్ద ఎత్తున కరెంటు కట్ అయ్యి స్తంభాలు ఇరిగిపోయే పరిస్థితులు ఉంటే రాత్రి పూట కూడా దాన్ని ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఆ వరదల్లో నీళ్లలో కూడా మన ఉద్యోగ వ్యవస్థ అక్కడికి వెళ్లి స్తంభాలు నిలబెట్టి కరెంటు కట్ కాకుండా చేసినటువంటి ప్రాంతాలు నేను ప్రత్యక్షంగా చూశాను వస్తుందని తెలిసినప్పుడు నేను ఎక్కడో కరీంనగర్ లో ఉంటే నాకు సాయంత్రం నాలుగు గంటలకు సమాచారం వస్తే ఆ నాలుగు గంటలు నేను ఖమ్మం నుంచి కరీంనగర్ నుంచి బయలుదేరి ఖమ్మం చేరే వరకు రాత్రి నాకు మూడు మూడు మూడున్నర తెల్లవారుజామున మూడు మూడున్నర ఆ తెల్లవారుజామున మూడు మూడున్నరకు వెళ్తున్నటువంటి ప్రయాణ మార్గంలో కూడా ప్రతి దగ్గర విద్యుత్ శాఖ సంబంధించిన సిబ్బంది ఎక్కడో ఒక దగ్గర స్తంభం ఎక్కుతూనో స్తంభం దగ్గర నిలబడో లేకపోతే నీళ్ళలో నిలబడో పనిచేస్తూనే కనిపించాను చివరికి రాయపట్నం అనేటువంటి విలేజ్కి నేను మూడున్నరకి తెల్లవారుజానం చేరుకుంటే ఆ ఊర్లో కూడా ఒక స్తంభం ఎక్కి అతను ఆ తెల్లవారుజామున మూడున్నరకి కూడా పనిచేస్తూ కనిపించినటువంటి లైన్మెన్ చూసి నేను నిజంగా గర్వించాను ఆ రోజు ఇంత గొప్ప వ్యవస్థ ఈ రోజు మనకు అందుబాటులో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇవాళ ప్రశాంతంగా ఉండగలుగుతా ఉన్నారు ఈ రాష్ట్ర జీడిపి కూడా పెరుగుతుందని కారణభూతులు అవుతా ఉన్నారు అందుకే వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడున్నటువంటి డిమాండ్ మనం గతంలో చూసాం ఇరవై నాలుగు పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావట్ల డిమాండ్ ఉంటే రాబోయే సంవత్సరాల్లో ఎంత డిమాండ్ ఉంటుందనేది కూడా అంచనా వేసి మనకు కొన్ని లెక్కలు ఇచ్చారు భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థలు దానికి సంబంధించి రెండు వేల ముప్పై నాటికల్లా ఈ గరిష్ట డిమాండ్ ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్లకి పెరుగుతుంది దానికి అనుగుణంగా మీరు ఆలోచన చేసుకోవాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి మండలి లేకపోతే మన విద్యుత్ శాఖకు సంబంధించి అధికారులు అందరూ కలిసి కూర్చొని కొన్ని ప్రణాళికలు తయారు చేశాం అంటే ఈ డిమాండ్కి ఏమాత్రం తగ్గకుండా కావాల్సిన కరెంట్ కూడా మనం ఉత్పత్తి చేయాలి అట్లాగే అందుబాటులో తీసుకుని ట్రాన్స్ ప్రచారం చేయాలని కార్యక్రమాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు తయారు చేశాం ట్రాన్స్మిషన్ కూడా ఎక్కడా లోటుపాటు లేకుండా ఉండే విధంగా ప్రణాళికలు తయారు చేశాం అందులో భాగంగా థర్మల్ పవర్ కానీ లేకపోతే గ్రీన్ ఎనర్జీని కానీ తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ముందుగా థర్మల్ పవర్తో అందుబాటులో ఉన్నటువంటి అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయని ఆలోచన చేసి ఈ రాష్ట్రం వెలుపల మనకున్నటువంటి నైనీ బ్లాక్ కోల్ బ్లాక్ ని ఒరిస్సాలో కోల్ బ్లాక్ మనకు ఆ రోజుల్లోనే కేటాయించబడితే ఓ పది సంవత్సరాలు దాన్ని గాలికి వదిలేస్తే నేను వెంటనే మన ఇందిరా ప్రభుత్వం రాగానే ప్రభుత్వం రాగానే నేను ప్రత్యేకంగా ఒరిస్సా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ప్రభుత్వంతో మాట్లాడి ఆ నయనీ కోల్ బ్లాక్ ని సింగరేణికి హ్యాండ్ ఓవర్ చేపించి ఆ రోజు మొత్తం కార్యక్రమాన్ని చేతుల్లో తీసుకొని ఈరోజు మనం ఆ నయని బ్లాక్ ని రేపొద్దున కోల్ బయట తీసి ఆ తీసినటువంటి కోల్ బ్లాక్ దగ్గరనే పెద్ద ఎత్తున ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ని పెట్టే విధంగా కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి మీ అందరికీ సౌహదయంతోనే మనవి చేస్తా ఉన్నాం అట్లాగే మిత్రులారా ఈ మన రామగుండం దగ్గర అనేక సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పాత నిజాం టైంలో పెట్టినటువంటి ఆ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఎయిటీ మెగావాట్స్ దానికి టైం అయిపోయింది పూర్తిగా దాన్ని తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది తీసేశారు తీసేసిన ప్రాంతంలో ఇది మాకు ఇమోషనల్ బాండేజ్ ఉంది ఈ ప్రాంతానికి ఎట్టి పరిస్థితులు ఇక్కడ థర్మల్ పవర్ స్టేషన్ కావాలని కరీంనగర్ వాసులు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కోరిన మీదట దాన్ని తిరిగి అక్కడ స్థాపిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి దానికి సంబంధించి జెన్కో సింగరేణి వాళ్ళ జాయింట్ వెంచర్ తో అక్కడ ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కూడా తీసుకుని రావాలన్నట్టు ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతాం దీంతో పాటు థర్మల్ పవర్ ప్రాజెక్ట్తో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ కూడా విస్తరించి అక్కడి నుంచి కూడా మనం పవర్ ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితుల పైన ఆలోచన చేస్తున్నామని చెప్పడం కోసమే నేను రెండు మూడు ఉదాహరణలు మీకు చెప్పాను వీటితో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి అట్లాగే ఎనర్జీ అంటే రెన్యూబుల్ ఎనర్జీ గురించి ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుతూ ఉంది పొల్యూషన్ తగ్గించుకోవాలి రెన్యూవబుల్ ఎనర్జీని తెచ్చుకోవాలి సోలార్ పవర్ తెచ్చుకోవాలి ఫ్లోటింగ్ సోలార్ పవర్ తెచ్చుకోవాలి లేకపోతే పంప్ స్టోరేజ్ పవర్ తెచ్చుకోవాలి లేకపోతే హైడ్రోజన్ పవర్ తెచ్చుకోవాలి లేకపోతే రకరకాలైనటువంటి విండ్ పవర్ తెచ్చుకోవాలి ఐడల్ పవర్ తెచ్చుకోవాలి రకరకాలుగా అందుబాటులోకి వచ్చేటువంటి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీని కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి ఇంటూ కొంత పొల్యూషన్ తగ్గిస్తూ రెన్యూవబుల్ గ్రీన్ ఎనర్జీని కూడా తీసుకొని వచ్చి ప్రపంచంలో తెలంగాణ కూడా రాష్ట్రం ముందు వరుసలో ఉంది అని చెప్పే విధంగా సర్ప్లస్ పవర్ అందించే విధంగా దాదాపు ఇరవై వేల మెగావాట్లు పవర్ ని ఈ రెన్యూబల్ ఎనర్జీ ద్వారా అందుబాటులో తీసుకొని రావటం కోసం ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో న్యూ ఎనర్జీ పాలసీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎనర్జీ పాలసీ లీడర్స్ ఎనర్జీ పాలసీ లేకపోబట్టి అసలు కొత్త ప్రాజెక్టులు ఏమీ రాలేదు రెన్యూబుల్ ఎనర్జీలో అసలు ఎవరు రాలేదు ఇక్కడ దేశంలో అనేక రాష్ట్రాల్లో ముందుకు పోతా ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ రెన్యూబుల్ ఎనర్జీ వచ్చాయి కానీ మన రాష్ట్రంలో మాత్రం రెన్యూబుల్ ఎనర్జీ సంబంధించి ఎవరు రాలేదు ఎందుకు రాలేదు అంటే ఇక్కడ ఎనర్జీ పాలసీ లేదు అందుకోసమే ఎవరు ముందుకు రాలేకపోయారు అంటే వెంటనే ఎనర్జీ పాలసీ పైన దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రాల్లో ఏ ఏ రకంగా తీసుకున్నారో స్టడీ చేయటమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూవల్ ఎనర్జీ సంబంధించినటువంటి సమాచారాన్ని సక్రమంగా స్టడీ చేసి వాటన్నింటినీ పొందుపరిచి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా న్యూ ఎనర్జీ పాలసీ కోసం మన నాలుగు తారీఖు జరిగినటువంటి కేబినెట్ లో దాన్ని పెట్టి కేబినెట్ యొక్క తీర్మానంతో న్యూ ఎనర్జీ పాలసీని రేపు పొద్దున తొమ్మిదో తారీఖు నాడు ప్రకటించబోతా ఉన్నాం కొత్త న్యూ ఎనర్జీ పాలసీ తెలంగాణ రాష్ట్రం ఈ న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున మనం ఈ రాష్ట్రంలో కావాల్సినంత పెట్టుబడులు ఆకర్షించడానికి అట్లాగే ఈ దేశం కాదు విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టడం కానీ లేకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ప్రోత్సహించడానికి కావలసిన విధంగా మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక వెయ్యి మెగావాట్లకు సంబంధించి ఇప్పటికే ఎంఓఎ చేసి వాళ్ళతో కూడా మనం ముందుకు పోతా ఉన్నాం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీని ముందు తీసుకొని రావటం కోసం మనందరం ప్రయత్నం చేస్తా ఉన్నాం భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం సర్ప్లస్ పవర్తో కేవలం థర్మల్ పవర్ ఒక్కటే కాకుండా లేకపోతే హైడ్రల్ పవర్ ఒక్కటే కాకుండా మిగతా పవర్ సెక్టార్లో కూడా అన్ని రకాలైనటువంటి పవర్ ఉత్పాదన ఈ రాష్ట్రంలో జరుగుతుంది తెలంగాణ ఒక ఆదర్శప్రాయంగా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈరోజు ఈ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కొత్తగా చేరేటువంటి ఉద్యోగస్తులు ఇప్పుడే మన సందీప్ గారు చెప్పారు చిన్న వయసులో చేరుతా ఉన్నారు చాలా భవిష్యత్తు ఉంటుందని మీ భవిష్యత్ అంతా ఉజ్వలంగా ఉండాలని ప్రపంచంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీ ఆలోచన కూడా అప్డేట్ అవుతూ ఈ రాష్ట్రానికి మీ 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 తెలుగుచాట్లు పెద్ద ఎత్తున ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ అభినందిస్తూ ఉద్యోగాలు పొందుతూ మీ అందరికి కూడా నేను మరొక్కసారి అభినందిస్తూ సెలవు తీసుకున్నాను జై నమస్కారం గౌరవనీయులైన మన ముఖ్య అతిథి అనపు డిపి్యూటీ సీఎం గారు ఒక మంచి మాట అన్నారు భారీగా వరదలు వర్షాల సమయంలో అర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ఫీల్డ్ మీద మన డిపార్ట్మెంట్ ఎంప్లాయ్ ఎలా పనిచేశాడో అని ఆయన చూసా అన్నారు అంటే అంత ఆ టైంలో కూడా డిప్యూటీ సీఎం కూడా ఫీల్డ్ మీద ఉన్నారు సో దానికి మనం వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియచేయాలి అది మధిర నియోజకవర్గం అయిన ఖమ్మం జిల్లాలోని రిలీఫ్ క్యాంపులైన ధర్మశాలపురం వల్లభి అయ్యవారిపల్లి కమలాపురం ప్రతి చోట ఆ రోజు ఇతర కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని హుటాహుటిన వెళ్లి ప్రజలతో ప్రత్యక్షంగా మమేకమైన ఆనబుల్ డిప్యూటీ సీఎం గారి ఆ ఆ రోజు అభయం వల్ల అన్ని కుటుంబాలకి ఒక ఆసరా లభించిందని తెలియచేస్తూ మరి ఇందాకే సారన్నారు కొత్త ఎనర్జీ పాలసీ అని నిజంగానే మీరంతా కొత్త ఎనర్జీ మరి ఇప్పుడు ఎనర్జెటిక్ యూత్ని వేదికపైకి పిలుస్తాం వారు ఆనరబుల్ డిప్టీ సీఎం గారు వారి ఆశీస్సులు అందుకుంటారు వేదికపైన ఆనరబుల్ అడ్వైజర్స్ కేశవరావు గారు మహమ్మద్ అలీ షబీర్ గారు ఉన్నారు మన సీనియర్ ఐఏఎస్ అధికారులు గౌరవనీయులైన మన ఎనర్జీ సెక్రటరీ సంజీవ్ కుమార్ సుల్తానియా గారు కృష్ణ భాస్కర్ గారు అందరూ కలిసి మిమ్మల్ని అభినందిస్తారు ఆశీర్వదిస్తారు ఇప్పుడు ఒక్కరొక్కరిని వేదికపై కోరుతూ ఉన్నాం ప్రకృతి మనకు అందించింది నేల నీరు గాలి ఎండ సహజ వనరులు మరి ధర్మల్ విద్యుత్తు జల విద్యుత్తు వాయు విద్యుత్తు సౌర విద్యుత్తు ప్రకృతి శక్తుల సినర్జీ ఆ సినర్జీ ఇంకా ఎనర్జెటిక్ గా మారేందుకు ముందుగా కొడిమేళ ఆత్మచరణ్ రెడ్డి మేడ్చల్ జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ ఆత్మ చరణ్ రెడ్డి మీరంతా వరుసగా వచ్చి నిలబడాలండి నేను పిలిచిన వాళ్ళు తర్వాత నాగరాజు పాండు అనిల్ ఆఫ్రిన్ ఎస్సర్ వేదిక దగ్గర నిలబడే రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ ఆర్డర్లో కొడిమేల ఆత్మచరణ్ రెడ్డి బాబు కార్డ్లేస్ ఫోన్ ఉంటా ఆత్మచరణ్ రెడ్డికి శుభాకాంక్ష సుకోనివా పైరు నాగరాజు ఇవాళ్ళే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు చప్పట్లు గడ్డి కొడితే పెద్ద పార్టీ ఇస్తాడా పైరు నాగరాజు తర్వాత సిహెచ్ పాండు నాగరాజు నాగరాజుపురం నల్గొండ జిల్లా తిప్పర్తి ఇప్పుడు చెక్క పాండు వీరు వనస్థలిపురం హైదరాబాద్ తర్వాత అనిల్ గులోతు ఖానాపూర్ వరంగల్ అఫ్రి వికాస్ నగర్ ఈ రోజు నుంచి ఉద్యోగ బాధ్యత రమణ అల్వాల్ మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా రమణ వేస్తారు ఆరుగురు కెమిస్టు గా అపాయింట్ అయ్యారు వారికి శుభాకాంక్షలతో ఇప్పుడు సివిల్ ఇంజనీర్స్ సల్లా శ్రీధర్ సార్ మీరు వచ్చి నిలబండి ఇక్కడ మీకు తెలుసు కదా మనీష్ మనీష్ సాహితి మహాలక్ష్మి సాయి ప్రసాద్ అంజలి తేజస్వి వీళ్ళంతా సివిల్ చాలా మనీష్ శ్రీనగర్ కాలనీ నల్గొండ తర్వాత వి సాహితి సిరిపురం సూర్యాపేట తర్వాత వెంకటనాథ్ కార్తిక్ రెడ్డి శ్రీకాంత్ కళ్యాణ్ జాడి శ్రీకాంత్ అమ్ములు నజీర్ రెడ్డిగా ఉండాలి దిస్ ఇస్ మహాలక్ష్మి జయంతి మహాలక్ష్మి డాక్టర్ జయంతి నాగేశ్వరరావు విజయవాడ కృష్ణా జిల్లా తర్వాత చెరుకుపల్లి సాయి ప్రసాద్ నల్గొండ శివాజీ నగర్ తర్వాత బర్లగూడెం గ్రామం బానోత్ అంజలి ఖమ్మం అంజలికి శుభాకాంక్షలు తర్వాత కోలేపల్లి తేజస్వి ఏదులగూడెం నల్గొండ వీరు సివిల్ ఇంజనీర్స్ నవ్ ఫాలోడ్ బై ఎలక్ట్రికల్ మారం రెడ్డి వెంకటనాథ్ కార్తిక్ రెడ్డి నంద్యాల కర్నూలు జిల్లా తర్వాత తలారి శ్రీకాంత్ శ్రీకాంత్ కొరెటికల్ నల్గొండ తర్వాత శ్రీనివాస్ కళ్యాణ్ బల్సూర్ బల్సుర్గొండ తాండా నగర్ తర్వాత జాడి శ్రీకాంత్ కుమరంబి మాసిఫాబాద్ తర్వాత కొండేటి అమ్ములు కొప్పుల వరంగల్ జిల్లా మహమ్మద్ నజీర్ జహీరాబాద్ తర్వాత సాయి కృష్ణ వీరారెడ్డి ప్రేమ్ కుమార్ వీరు వచ్చి ఉండే వేదిక దగ్గర సురేష్ కుమార్ సజుద్ నిసా విశ్వకాంత్ తర్వాత ప్రవీణ్ కుమార్ అశోక్ నాయక్ స్నేహిత్ వరప్రసాద్ భార్గవి లక్ష్మణ్ మహోజ్ కుమార్ అందరు రెడీగా ఉండాలి ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ కి అందరికి శుభాకాంక్షలతో ఎలక్ట్రానిక్స్ దండు సాయి కృష్ణ ముత్యం పేట జగించారు సాయి కృష్ణకి శుభాకాంక్షలు ఇప్పుడు కొండా వీరారెడ్డి గోడిగారుపల్లి సంగారెడ్డి తర్వాత వీరారెడ్డికి శుభాకాంక్షలు కందుల ప్రేమ్ కుమార్ కూసుమంచి ఖమ్మం జిల్లా తర్వాత వంకుడోత్ సురేష్ కుమార్ దేవగిరి పట్నం ములుగు సహజు బేగం సూర్యాపేట్ తర్వాత బేగం బేగంకి శుభాకాంక్షలతో विश्वकाम नियापुर रंगा रेड जिला प्रवीण अशोक स्नेहित वरप्रसाद भार्गवी मनोज इलेक्ट्रॉनिक्स इंजीनियर नंदर्की शुभकामना इपुड मैकेनिकल नेल्लूरी प्रवीण कुमार बाणापुरम सम्मजिला तवरता अशोक नायक पेद्दागुडेम तंडा वनपट्टी అశోక్ నాయక్ కి శుభాకాంక్షలు పిల్లి సాయి స్నేహిత్ రిక్షా కాలనీ ఆదిలాబాద్ ఎం వరప్రసాద్ సదాశిపేట్ సంగారెడ్డి భార్గవి మీనవోలు ఖమ్మం జిల్లా బెజ్జం భార్గవి తర్వాత చిరంజీవి బెజం భార్గవి డాక్టర్ బెజం వరదరాజు మీనవోలు ఖమ్మం జిల్లా తర్వాత పుల్జాల లక్ష్మణ్ మనోజ్ కుమార్ శేషాద్రి నగర్ మెహబూబ్ నగర్ మీరందరూ మీ పిల్లల్ని చూసుకుంటూ ఆనందంతో మైమర్చిపోయారు ఇప్పుడు అందరికి కలిసి ఒకటేసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి ఈ సపట్లో వాళ్ళకు ఆశీర్వదనాలు డైరెక్టర్ సివిల్ అండ్ హెచ్ఆర్ అజయ్ గారు వందన సమర్పణ గమనించేందుకు సింగరేణి టు స్పీక్ హలో ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మరొక కార్యక్రమం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ బట్టి విక్రమార్క మల్లు సార్ సింగరేణికి సంబంధించి చెమట చుక్కలకు తరఫీదు అనే కార్యక్రమాన్ని ఒక పథకాన్ని ఈరోజు వారి చేతుల మీద ఆవిష్కరించి ప్రారంభిస్తారు దాంతోపాటు దానికి సంబంధించిన చెమట చుక్కలకు తర్పీదు అనే పథకానికి సంబంధించిన లోగోను కూడా ఆవిష్కరిస్తారు దీంట్లో వేదికపై ఉన్న కేశవరావు సార్ సబీర్ గారు అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సార్ మిగతా జెన్కో డైరెక్టర్లు అందరికీ మరొకసారి స్వాగతం దీనివల్ల ఏంటంటే చెమట చుక్కలు చెమట మీన్ కార్మికులు వాళ్ళ చుక్కలు వాళ్ళ పిల్లలు వాళ్ళకి శిక్షణ ఇప్పుడు సింగరేణిలో కార్మికుల పిల్లలు కార్మికులుగానే మిగలకుండా మరీ చిన్న ఉద్యోగాలని ఉండకుండా నిరుద్యోగులుగా మిగిలిపోకుండా వారికి దేశంలో దేశంలో ఉన్న ఉన్నత విద్య ఉపాధి అవకాశాలు అలాగే అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా ఉన్న విద్య ఉపాధి అవకాశాల పైన అవగాహన కల్పించేందుకు ఈ పథకంని గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల సూచన సలహాలతో దీన్ని రూపొందించడం జరిగింది ఈ ప్రోగ్రాము వారి జీవితాల్లో సింగరేణి కార్మికుల పిల్లల జీవితాల్లో మంచిగా వెలుగు నింపుతున్న ఆశిస్తున్నాము ఇప్పుడు ఆ పథక ఆవిష్కరణకి సంబంధించి లోగోని ఆవిష్కరించవలసిందిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్గం కోరడం జరుగుతుంది నిన్ననే ఆన్రబుల్ సీఎం గారు ఆన్రబుల్ డిపి్యూ సీఎం గారు సివిల్ సర్వీసెస్ విద్యార్థులకి నగదు పారితోషికమే కాకుండా ఆంధ్రబుల్ డిపిఎం టుక్ ఇనిషియేటివ్ ఢిల్లీలో వాళ్ళకి లాడ్జింగ్ కోసం కూడా మరి ఈ రోజు కూడా అదే విద్యారంగంలో దేశ విదేశాల్లో ఉన్నత విద్యా ఉపాధి అవకాశాలపై అవగాహన కోసం కోల్ బెల్ట్ యువత నిలిపే ప్రయత్నం చెమట చుక్కలకు తర్ఫీదు పథకాన్ని లోగా ఆవిష్కరిస్తున్నారు ఆంధ్రపూర్ డిపిటీసీఎం గారు శ్రమజీవుల వారసులు కోల్ బెల్ట్ ఖండాంతరాలకు వెళ్ళాలి సింగరేణి ఉద్యోగుల పిల్లలతో పాటు సింగరేణి సమీప గ్రామాల యువత కూడా జాతీయ అంతర్జాతీయ విద్యా ఉపాధి అవకాశాలు అందుకోవాలి సింగరేణి ఉద్యోగుల పిల్లలు కేవలం సింగరేణికే పరిమితం కాబోతు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లకు వెళ్ళాలి ఉపాధి విస్తృత అవకాశాలకు వచ్చి అవగాహన కలగాలి ఉన్నత స్థానాల్లో నిలవాలి ఎడ్యుకేషన్ చరీ అన్ని అంశాలు కూడా మరి తెలంగాణ ప్రభుత్వం